Hi friends, welcome back to my channel Venkanna driver. బండి బ్యాక్ డోరు ఇరిగిపోయింది. ఇరిగి మూడు రోజులు అవుతుంది. వెల్డింగ్ పెట్టిద్దామంటే కుదరట్లేదు. అంటే శనివారం నైట్ ఇరిగిపోయింది, ఆదివారం ఏమో షాపులు తీసి ఉండవు, సోమవారం నాడేమో వర్షం వస్తుంది, కుదరదులేనా వర్షం వస్తే షాక్ కొడితే కింద పెట్టి చేయాలి కదా వెల్డింగ్, అది షాక్ కొంచెం ఎర్త్ వస్తుంది, తర్వాత చేద్దామన్నారు. సరే వేరే తెలిసిన షెడ్ ఉంటే ఇక వాళ్ళు తీసుకొచ్చాను. మన ఎప్పుడు మనం రెగ్యులర్గా అక్కడే వెల్డింగ్ పెట్టిస్తాం, ఆయన దగ్గరికి తీసుకొచ్చాను. లెఫ్ట్ సైడ్ది అయితే పూర్తిగా ఇరిగిపోయింది, ఇరిగి పరి ఇరిగి పడిపోయింది కరెక్ట్గా డోర్ బొందు. ఎందుకంటే దీని మీద ఏంటంటే ఒక ఇరవై రేకులు డోర్ తీసి వేసినప్పుడు ఏమవుతుందంటే బెండ్ అయిపోయి అక్కడ వరకు బెండ్ అయిపోయి అక్కడ అట్ట బెండ్ అట్ట బెండ్ అయ్యి అక్కడ ఇరిగిపోయింది. ఇరిగిపోతే మొన్న కిరాయికి వెళ్తే అట్ట ఇరిగిపోతే డోర్ తీసి లోపల వేసేసాను. ఇక వాళ్ళ వెల్డింగ్ షాప్ దగ్గరికి వచ్చేసాను. అటే పక్క ఇటే పక్క ఆ డోర్ బందుకి ఏంటంటే ఎక్స్ట్రా మొక్కేపిచ్చి గట్టిగా బలంగా ఉండటానికి ఎక్స్ట్రా మొక్కేపిచ్చి వెల్డింగ్ పెట్టిద్దామని ఆ డోర్తో సహా ఓడ తీసుకొని తీసుకొని వచ్చాను షెడ్ కాడికి. అదిగో దాన్ని కరెక్ట్ చేస్తున్నాడు. ఒక ఏపు బాగుంది, ఒక ఏపు ఇరిగిపోయింది కదా, ఒక ఏపు బాగున్న దాన్ని కొంచెం బెండు ఉండి దాన్ని ఆ బెండు తీసేసి దాని మీద ఎక్స్ట్రా మొక్క, ఆ డోర్ బొందు మీద ఎక్స్ట్రా మొక్క పెట్టి అటు ఇటు చుట్టూ ఫుల్ వెల్డింగ్ లాగి మన ఆర్క్ వెల్డింగ్. దీనికి గ్యాస్ వెల్డింగ్ చేయకూడదు, ఆర్క్ వెల్డింగే చేయాలి. రేక్ కాదు కదా ఇది, ఐరన్. అటు ఇటు ముక్క కరెక్ట్ కట్ చేసి ఆ ముక్క పెట్టేసి చుట్టూ ఫుల్ వెల్డింగ్ లాగిమన్నాను. మేస్త్రి గారు కూడా బాగానే చేశారు. అటు ఇటు చుట్టుపక్క చుట్టూ చక్క దాని మీద పెద్ద మందపు ముక్క పెట్టి ఫుల్ వెల్డింగ్ లాగిచ్చేసాడు అటు ఇటు. నేనే నేనే ఇచ్చాను, నా దగ్గర ఉన్నాయి రెండు ముక్కలు. ఆ రెండు ముక్కలు అటో ముక్క ఇటో ముక్క పెట్టి ఫుల్ వెల్డింగ్ పెట్టి లాగిచ్చేసాడు. ఇటేమో ఇటు పక్క చేస్తున్నాడు, చక్క నీట్గా చేశాడు మేస్త్రి గారు వెల్డింగ్. ఎందుకంటే డోర్ కంపల్సరీగా డోర్కి గట్టిగానే ఉండాలి, లేకపోతే వెనకమాల డోర్ తీసినప్పుడు రేకులు వేస్తాం, ఒక ఇరవై రేకులు పాతిక రేకులు దాని మీద వేసినప్పుడు డోర్ మీద పడుద్ది. కరెక్ట్ లేకపోతే ఆ డోర్ ఇరిగిపోయింది అనుకోండి, టప్ మంట పడిపోతే రేకు ఒకటి డ్యామేజ్ అయిందంటే ఒక్కొక్క రేకు నాలుగు వందలు ఐదు వందలు ఉంటుంది సిమెంట్ రేకు. అవి మనం మళ్ళీ ఎదురు కట్టాలి వాళ్ళకి. అందుకని ఎమ్మటనే ఇమీడియట్గా డోర్ కంపల్సరీ కావాల్సిందని చేశాను. అయితే ఈ వెల్డింగ్ చూడకూడదు, గ్యా ఈ ఆర్క్ వెల్డింగ్ చూస్తే ఏమైందంటే కళ్ళు మంటలు వస్తాయి బాగా. ఈ ఆర్క్ వెల్డింగ్ పొగ కళ్ళల్లోకి వెళ్ళినా బాగా కళ్ళు మంటలు మంటలు వస్తాయి. కళ్ళు మంటలు వచ్చి మెరమెర మెరలాడుతుంటాయి. వీళ్ళ దగ్గర ఏదో బ్లాక్ గ్లాస్ ఉంటుంది, ఆ గ్లాస్తో చేస్తారు వాళ్ళు, చూసుకుంటూ చేస్తారు. అయితే మేస్త్రి గారు చిన్న వర్కేగా అసలు అది అది కూడా లేకుండా చేస్తున్నాడు వెల్డింగ్, చూసుకుంటే మామూలుగా చేసేస్తున్నాడు. ఇది అసలు ఇరిగిపోయింది, దాన్ని ఇరిగిపోయిందని ముందు అటు ఇటు టాకా పెట్టి కొంచెం ఫుల్ వెల్డింగ్ లాగిచ్చి దాని మీద అది అక్కడ బద్ద బద్ద ఉంది చూసారా, నల్ల బద్ద యాంగ్లర్ ముక్క, ఆ యాంగ్లర్ ముక్క పెట్టి వెల్డింగ్ చేసేయమన్నాను. అట్లా ఫుల్ వెల్డింగ్ లాగిచ్చేసి ఆ జాయింట్ అయిన కాడ తర్వాత ఆ యాంగ్లర్ మొక్క పెట్టాడు, యాంగ్లర్ మొక్క పెట్టాడు, యాంగ్లర్ మొక్క పెట్టి ఫుల్ వెల్డింగ్ అలా లాగించాలి డోర్కి. ఎందుకంటే మళ్ళీ దాన్ని అట్టే టాకాలు పెట్టించామనుకోండి మళ్ళీ తర్వాత ఎప్పుడొకప్పుడు ఊడి పడిపోద్ది అట్ట.
అలా ఫుల్ వెల్డింగ్ లాగా ఇచ్చేసాము మొన్న. నేనే ఎక్కిచ్చేసాను డోరు. ఆ డోర్కేమో ట్రాక్టర్ బొందులు అంటారు ఇవి. అది ఆ ట్రాక్టర్ ఆ బొందు వేసాను. ట్రాక్టర్ అటు పక్కది ఇటు పక్కది వేసేసి అటుపక్క దాంట్లోంచి దింపేస్తే దానికి వేసి మళ్ళీ లాక్ వేయాలి. ఏదో లాక్ అయిపోతే అట్ట వైరు సోవ కానీ ఏదన్నా దాంట్లో దూరిపి చుట్టపోతే ఏమైందంటే ఎదిరి ఎదిరి పైకి ఎదిరి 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 అది ఊడి పడిపోద్ది. తర్వాత మనం ఎక్కడో డోర్ తీసిన కాడ డోర్ కింద పడిపోద్ది. రెండేపులు సేమ్ కరెక్టే ఉంటుంది. ట్రాక్టర్ బొందులు రెండేపులు, ట్రాక్టర్ సీళ్ళు అవి, ట్రాక్టర్ సీళ్ళు అంటారు. అటేపు ఇటేపు దిగేసేయటం, దానికి అట్టా లాక్ చేసేయటమే. అది అలా ఫుల్ వెల్డింగ్లు పెట్టించేసాను బాగా మందపు బద్దేసేసి. ఎందుకంటే రేపు పొద్దున్న డోర్ మీద కొంచెం ఏదైనా లోడ్ పడ్డా మనకు ప్రాబ్లం ఉండదు, భయం ఉండదు. మేస్త్రి మాత్రం బాగా వెల్డింగ్ చేశాడు, బాగా చేశాడు డోరు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, గంట సింబల్ కొట్టండి. మా వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. Bye friends, bye.